హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలు కనిపిస్తున్న అమ్మాయి పేరు మీనా అండి. మీనా గారి వయసు వచ్చేసి 33 ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి 60 కేజెస్, హైట్ వచ్చేసి 5.5 ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారు. చూడడానికి చాలా చాలా అందంగా ఉంటారండి. మీనా గారు హైదరాబాద్లో కూకట్పల్లిలో ఉంటానని చెప్పారు. తను ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నారంట. నెలకి 90,000 వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారండి. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదని చెప్తున్నారు. తను ఎక్కువ డబ్బు సంపాదించిన తర్వాతనే మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నారట. అందుకే తను లేటుగా మ్యారేజ్ చేసుకుంటున్నాను అని చెప్తూ ఉన్నారండి. తన తల్లిదండ్రులు కూడా చాలా వరకు మ్యాచెస్ చూసారంట. కానీ ఎక్కడ చూసినా కూడా ఎక్కువ వయసు ఉన్నవారే వస్తున్నారు అంటూ తెలియజేస్తున్నారు. మా మ్యాట్రిమోనీ ఛానల్లో ఉన్న వీడియోలన్నీ ప్రతిరోజు చూస్తూ ఉండేవారట. అందుకే తను మ్యాట్రిమోనీ ఛానల్లో తన జీవితకాలం తోడుండే ఒక మంచి భాగస్వామిని చూసి పెట్టండి అంటూ మా మ్యాట్రిమోనీ ఛానల్కు మెయిల్ చేశారండి. తనని చేసుకునే అబ్బాయికి 80 లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అంటున్నారు. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదని చెప్తున్నారు. తనను చేసుకునే అబ్బాయికి ఆస్తులేం లేకపోయినా పర్వాలేదు అంటున్నారండి. తను ఎలా ఉన్నా కూడా తనకి ఓకే అని చెప్తున్నారు. తనని ప్రేమగా చూసుకుంటే చాలని మాత్రమే కోరుతూ ఉన్నారండి. కాకపోతే అబ్బాయి వయసు వచ్చేసి 35 సంవత్సరాల కంటే ఎక్కువ ఉండకూడదని మాత్రమే కోరుతున్నారు. కాబట్టి దయచేసి ఈ వీడియోని చూసిన వారు, మొదటి మ్యారేజ్ కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు. మరిన్ని మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.